V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కాళేశ్వరం కమిషన్ విచారణకు ఈరోజు కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి 9:40 కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి బయలుదేరిన పరిస్థితిని చూస్తాం. ఇక్కడ విజువల్ చూడొచ్చు. అంటే కేసీఆర్ ఇప్పుడిప్పుడే ఇక హైదరాబాద్ బీఆర్కే భవన్లో ఉన్నటువంటి హైదరాబాద్కు వెళ్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పుడే కేసీఆర్ బయటికి వెళ్తున్నారు, మనం చూడొచ్చు విజువల్స్లో. అంటే కేసీఆర్ కాన్వాయ్తో, భారీ కాన్వాయ్తో వెళ్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి విజువల్లో చూడొచ్చు. కేసీఆర్ ఇప్పుడిప్పుడే బయటికి వెళ్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి విజువల్లో చూడొచ్చు. కేసీఆర్ కూడా పూలమాల వేస్తూ కూడా అందరూ కూడా చూస్తున్న పరిస్థితి ఉంది. భారీ కాన్వాయ్తో కూడా కేసీఆర్ ఇప్పుడిప్పుడే వెళ్ళిన పరిస్థితి ఉంది. అంటే కేసీఆర్తో పాటు హరీష్ రావు, అదేవిధంగా వేముల ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్సీ కవిత కూడా పరిస్థితి ఉన్నది. మనం చూడొచ్చు విజువల్స్లో. అంటే కేసీఆర్ ఇప్పుడిప్పుడే బయటికి వెళ్తున్నాడు. హరీష్ రావు, అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత అందరూ కూడా 9:40 ప్రాంతంలో హైదరాబాద్ బయలుదేరిన పరిస్థితి ఉంది. భారీ కాన్వాయ్తో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఒక కాన్వాయ్ వెంబడి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మనం చూడొచ్చు విజువల్స్, అందరూ కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి విజువల్లో చూస్తున్నాం. అంటే కేసీఆర్కి సంబంధించి కాన్వాయ్ పది ఎత్తున వెళ్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే కేసీఆర్ జిందాబాద్ పూలు చల్లి కూడా ఈ యొక్క స్వాగతం పలికిన పరిస్థితి. ఇప్పుడిప్పుడే కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి కూడా వెళ్ళిన పరిస్థితి తాజా ఫామ్ హౌస్ నుంచి మనం చూస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.